సోషల్ మీడియాలో కానీ సినీ పరిశ్రమలో కానీ ఒక సెలబ్రిటీ తీసుకునే వ్యక్తిగత నిర్ణయంపై ఇంత చర్చ జరగడం కొత్తేమీ కాదు. అయితే సినీ నటి సమంత తన జీవితంలో తీసుకున్న కొన్ని కీలకమైన నిర్ణయాలు, ముఖ్యంగా విడాకులు, అనారోగ్యం నుండి కోలుకునే క్రమం చాలామంది విమర్శకులకు, ఛాందసులకు కంటగింపుగా మారాయి. అయినప్పటికీ సమంత చేసిన పని కేవలం వ్యక్తిగత వ్యవహారం మాత్రమే కాదు, ఇది ఎంతో మందికి ఒక గొప్ప ఆదర్శంగా నిలిచింది. ఒక అక్షరం తప్పుగా రాస్తేనే తుడిచేసుకోవడానికి, సరిదిద్దుకోవడానికి మార్గముంది. ఇంత పెద్ద జీవితంలో పొరపాటుకి, తొందరపాటుకి దిద్దుబాటు తప్పకుండా ఉండి తీరాలి. ఈ సూత్రమే సమంత జీవితంలో స్పష్టంగా కనిపించింది. వైవాహిక బంధంలో మనసు, శరీరం ఒకే చోట లేనప్పుడు ఆ బంధాన్ని కొనసాగించడం బలవంతపు చర్య అవుతుంది. ఒక నటిగా, కోట్లాది మంది అభిమానులు ఉన్న వ్యక్తిగా తన విడాకుల నిర్ణయాన్ని ధైర్యంగా, ఓపెన్గా ప్రకటించడం అనేది ఒక సాధారణ మహిళ కూడా జీవితంలో తన సంతోషం కోసం రాజీ పడాల్సిన అవసరం లేదనే సందేశాన్ని ఇచ్చింది. ఒకసారి పెళ్లి విఫలమైతే జీవితం అంతం కాదు, అది కేవలం ఒక పాఠం. విడాకుల తర్వాత తన కెరీర్పై, తన ఆరోగ్యంపై దృష్టి పెట్టి కొత్త ప్రాజెక్టులతో ముందడుగు సాగడం ఆమె సంకల్ప బలానికి నిదర్శనం. ఇది స్త్రీకి తన శరీరం మీద, జీవితం మీద స్వతంత్రత వద్దనుకునే పాతతరం ఆలోచన పరులకు ఒక బలమైన సమాధానం. విడాకుల ఒత్తిడి తరువాత సమంత మయోటైసిస్ అనే అరుదైన వ్యాధితో పోరాడింది. ఈ పోరాటాన్ని కూడా ఆమె గోప్యంగా ఉంచకుండా బహిరంగంగా ప్రకటించింది. ఒక పెద్ద పోరాటాన్ని దాచుకోకుండా చూపించడం ద్వారా ఆమె కేవలం సెలబ్రిటీ మాత్రమే కాదు, మానసిక, శారీరక ఇబ్బందులు ఎదుర్కొని ఒక సాధారణ మనిషి అని నిరూపించింది. ఇది దేశంలో ఎంతో మంది దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారికి ఆశాదీపంలా నిలిచింది. కొంతమంది తాము చేయలేని గొప్ప పని మీద అసూయ పడేవాళ్లు, ఉన్మాదులు ఆమె అనారోగ్యంపై కూడా విమర్శలు గుప్పించారు. కానీ ఆమె తన చికిత్సను, ఆ తర్వాత కోలుకునే క్రమాన్ని సోషల్ మీడియాలో పంచుకోవడం ద్వారా వారికి సరైన బదులిచ్చింది. సమంత జీవితంలో తీసుకున్న ఈ బహిరంగ నిర్ణయాలు, ధైర్యంగా తన గాయాలను చూపించడం, ఒక వ్యక్తి తన జీవితంలో తనకు నచ్చిన విధంగా తన ఆనందం కోసం జీవించే హక్కును చాటి చెప్పాయి. ఆమె ఎదుగుతున్న క్రమంలో, వ్యక్తిగత జీవితాన్ని దిద్దుకునే క్రమంలో ఎంతో మందికి ప్రేరణనిచ్చింది. ఎంతమంది ఛాందస్సులు, అసూయ పడేవారు విమర్శించినా ఆమె తనదైన శైలిలో బలమైన మహిళగా, సమాజంలో మార్పుని ప్రోత్సహించే వ్యక్తిగా నిలిచింది. అందుకే ఆమె కేవలం గొప్ప పని చేయడమే కాదు, అనేక మందికి ఆదర్శంగా నిలిచింది.